Good evening parents, welcome to Dharani Talkies. Children's డేకి మీరు ఒక దీక్ష పట్టండి, ఇప్పటి నుంచి ఒక 45 days పిల్లలతో టైం స్పెండ్ చేయండి అని చెప్పాను కదా. సో టైం స్పెండ్ చేయడం, క్వాలిటీ టైం స్పెండ్ చేయటం, పిల్లల్ని మీ వైపు తిప్పుకుంటానికి వాళ్ళు ఆనందించే పని ఏమన్నా మనం చెయ్యాలి కదా, ఏ వయసు వాళ్ళైనా సరే. అందుకోసం 2-3 చిన్న ఎక్సర్సైజులతోటి మీ ముందుకు వచ్చానండి. ఇప్పుడు మీ ముందు కనిపిస్తున్న కలర్ బాల్స్ ఉన్నాయి కదా, అవి నేను చపాతీ పిండిలో రంగు కలిపాను అనమాట. చపాతీ పిండి ఉంటుంది కదా, అందులో డిఫరెంట్ కలర్స్ కలిపి ఇలా తయారు చేశాను. వీటితో నేను మీకు కొన్ని ఎక్సర్సైజులు చెప్తాను, పిల్లలతో అవి చేయించండి. మీరు వైట్ కలర్లో చపాతీ పిండి కలుపుకున్నా పర్వాలేదు, దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని మళ్ళీ రోజు స్కూల్ నుంచి వచ్చాక అలా 1 week 10 days పాటు మీరు వాడుకోవచ్చు. ఓకే, ఫస్ట్ది చూడండి. ఈ ఎక్సర్సైజ్ వల్ల వాళ్ళకి బ్రెయిన్ లోపల ఉన్న న్యూరాన్స్ చాలా బాగా పిల్లలకి యాక్టివేట్ అవ్వడానికి ఉపయోగపడతాయి అన్నమాట. ఆ న్యూరాన్స్ని యాక్టివేట్ చేసే యాక్టివిటీస్ అవి. వీటి వల్ల హ్యాండ్ రైటింగ్ డెవలప్ అవుతుంది, అలాగే మెమరీ పవర్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది, అలాగే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్. మీరు ముందు ఇలా అన్నారనుకోండి, అయ్య బాబోయ్ నాతో ఏదో చేయించేస్తున్నారని వాళ్ళు మన మాట ఇవి చేయటానికి భయపడతారు. కాబట్టి బాగుంటుంది యాక్టివిటీ అని చెప్పండి. మీరు చిన్నప్పుడు మట్టితోటి బొమ్మలు చేసి ఉంటారు మీ మీ చిన్నప్పుడు ఇళ్లల్లో, అలా కూడా చేయించుకోవచ్చు. చూడండి, ఫస్ట్ ఎక్సర్సైజ్ చెప్తున్నాను. ఇలా ఒక ఈ సైజు చేసుకున్న ముద్దను తీసుకుని దీన్ని ఈ రెండు ఫింగర్స్ ఉన్నాయి కదండి, ఇలాగా ఇలా ఇలా దాన్ని మనం పించ్ అంటాం, గిల్లుతాం కదండి, అట్టా పిండిని ఇలా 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 చేయించండి. హ్యాండ్ రైటింగ్ ఒకటి కోసము అయితే ఇది ఒక్కటి చేస్తే సరిపోతుంది. చూడండి, ఈ రెండు వేళ్లతో కనిపిస్తుంది, అర్థమైంది అనుకుంటాను మీకు. కనిపించిందా? ఇలా మనం గిల్లుతాం కదా, అలాగనమాట. గిల్లుతాం, కజ్జికాయలకి చివర చుడుతూ ఉంటాం అలాగా. సో ఇటు ఈ చేత్తో కూడా, ఎడం చేత్తో కూడా చేయించండి. మీరు పిండిని ఎంత గట్టిగా కలుపుకుంటే వాళ్ళకి దాని మీద ఒత్తిడి, ఆ నరాల మీద అంత ఒత్తిడి పెరిగి బాగా చేస్తారు, బాగుంటుంది. ఓకే, ఇది నెంబర్ 1 అండి. రెండో ఎక్సర్సైజ్ చూడండి. ఇది 1 పించ్ చేయటం. రెండోది చూడండి, ఇలా ఉంది కదండి. మొత్తం అరచేయి మధ్యలో పెట్టి ఆ ప్రెస్ చేయించండి. ఎస్, ఎంత గట్టిగా ప్రెస్ చేయాలన్నమాట, చాలా గట్టిగా. ఇలాగా మీకు షేప్ కనిపిస్తుంది కదా చూడండి, ఇలా గట్టిగా మీకు ఇలాగ ఇక్కడ మన వేళ్ళ యొక్క గుర్తులు కనిపించేంత గట్టిగా ఇలాగా. అండి. ఇది ఇలాగ చాలా గట్టిగా. అలాగే ఈ చేత్తో కూడా, ఈ చేత్తో కూడా అలాగా గట్టిగా నొక్కించండి. తర్వాత థర్డ్ వన్ అండి. మొదటిది పించ్ చేయాలి, రెండోది ప్రెస్ చేయాలి, మూడోది కట్ చేయాలి. ఇది సిజర్స్ ఉంటాయి కదా, మన కత్తెరలు ఉంటాయి, ఆ కత్తెరతో మనం ఎలా కట్ చేస్తాం, రెండు వేళ్ల మధ్యలో ఇది పెట్టండి, బాల్ పెట్టండి, నొక్కాలి. అదిగో చూసారు, అలాగా రెండు వేళ్ళు ఉపయోగించాలండి, రెండు వేళ్లతోటే, రెండు వేళ్లతోటే. ఐదో మళ్ళీ ఇలాగా రెండు వేళ్లతోటే నొక్కించండి, రెండు వేళ్లతోటే. దీంతో ఈ మొత్తం ఇవన్నీ కూడా స్ట్రెంగ్తన్ అవుతాయి, హ్యాండ్ రైటింగ్ బాగుంటుంది. అది ఓకేనండి. సిజర్స్ అన్నమాట, మీరు సిజర్స్ ఎలా వాడతారో అలాగే. అలాగే ఈ చేత్తో కూడా. మీరు కూడా చేయొచ్చండి, ఈ ఎక్సర్సైజ్ బాగుంది. ఇది 3. థర్డ్ వన్ ఏంటండి, scissors. First one pinching, pressing, scissors కదా. ఫోర్త్ వన్ ఒకటి చెప్తున్నాను చూడండి. ఇది ఇలా ఉంది కదా, ఈ మొత్తాన్ని ఈ వేళ్ల మధ్యలో పెట్టండి. పెట్టారు కదా, ఈ వేళ్ల మధ్యలో ఇలా వీటి మీద పెట్టిన తర్వాత వేళ్ళని ఇలా తీయండి. అదే వేళ్లతోటే ఈ పిండిని స్ప్రెడ్ చేయాలండి ఇలాగా. ఓకే, అలా ఒక 10 టైమ్స్ చేయించండి. మీ ఇంట్లో మ్యాజిక్ క్లే ఉంటే మ్యాజిక్ క్లేతో చేసుకోవచ్చు. అది చూసారు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వాళ్ళకి మనకి కూడాను.
అలా. ఓకే, ఇంకా లాస్ట్ ఇది ఉంది కదండి, ఫింగర్స్ తోటి స్ప్రెడ్ చేసాం, పించ్ చేసాం, ప్రెస్ చేసాం, కట్ చేసాం, టోటల్ ఫింగర్ మూమెంట్ చేసాం. ఇప్పుడు ఇంకొకటి చూడండి, ఉంది కదండి, 2 థంబ్స్ పెట్టుకుని దాన్ని ఫింగర్స్ తోటి ఒక బౌల్లా చేయటం. చూడండి, ఒక బౌల్ తయారైంది కదా. ఇదిగోండి బౌల్ చేయటం. మీరు పిండిని కొంచెం గట్టిగా కలుపుకుంటే పిల్లలకి ఇంకొంచెం ఎక్సర్సైజ్ బాగా అవుతుందండి. ఓకే చూడండి, నేను మళ్ళీ రౌండ్ చేసేస్తున్నాను. ఓకే పట్టుకోండి, మధ్యలోంచి ఇదిగోండి ఇలా నొక్కి వరుసగా దీన్ని ఒక బౌల్లా తయారు చేయటం. ఈ ఎక్సర్సైజులు చేస్తే వాళ్ళకి ఆటతో పాటు మొత్తం బాడీలో బ్రెయిన్లో ఉండాల్సిన చక్కగా నరాలన్నీ స్టిమ్యులేట్ అవుతాయి. వాళ్ళకి ఒక మంచి టైం పాస్ అవుతుంది. మీకు వాళ్ళతో టైం గడపడానికి ఒక యాక్టివిటీ దొరుకుతుంది. పిల్లలతోటి చేయించండి. వాళ్ళల్లో వచ్చిన ఇంప్రూవ్మెంట్, వాళ్ళు ఎంత బాగా హ్యాండ్ రైటింగ్ కానీ ఇంకోటి కానీ ఇండైరెక్ట్గా డెవలప్ అవుతూ ఉంటాయి. అప్పుడే కంగారు పడద్దండి. ఇదిలాగ ఒక 5 to 10 days చేయించండి. అయిపోయిన తర్వాత వీటితోటి మిగిలిన యాక్టివిటీస్ ఏంటో నేను ఇంకా చెప్తాను. Thank you for watching.